ఏంటీడు తెల్లాడు? భయ్యా ఏంటి భయ్యా అంత ఫాస్ట్గా వచ్చారు?
యాక్చువల్లీ నేను నార్మల్గానే వస్తాను భయ్యా, అక్కడ ఫాస్ట్ ఫుడ్ అని చదివి ఫాస్ట్గా వచ్చాను.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్లో ఇదే చూడటం.
యాక్చువల్గా ప్రాసెస్ ఏంటి భయ్యా? ఫాస్ట్ ఫుడ్ అంటే మీరు ఫాస్ట్గా చేస్తారా, నేను ఫాస్ట్గా తినాలా?
భయ్యా ఫాస్ట్ ఫుడ్ అంటే మేము ఫాస్ట్గా చేయటం మీరు ఫాస్ట్గా తినటం కాదు భయ్యా. మీరు చెప్పిన ఐటమ్ని మేము 2 minutes ఇచ్చేదాన్ని ఫాస్ట్ ఫుడ్ అంటారు సార్.
ఓహో, ఓకే ఓకే. అయితే నాకు ఒక ప్లేట్ ఫాస్ట్ ఫుడ్ భయ్యా.
అదేం కావాలి భయ్యా?
అదే ఒక ప్లేట్ ఫాస్ట్ ఫుడ్ భయ్యా.
భయ్యా ఫాస్ట్ ఫుడ్లోనే ఏ ఫాస్ట్ ఫుడ్ కావాలి?
ఫాస్ట్ ఫుడ్లోనే ఫాస్ట్ ఫుడ్ భయ్యా.
ఏం మాట్లాడుతున్నావురా?
భయ్యా ఫాస్ట్ ఫుడ్లో chicken noodles, chicken fried rice, egg noodles, egg fried rice, veg noodles, veg fried rice, chicken Manchuria, veg Manchuria ఇన్ని ఉంటాయి. మీకేం కావాలి?
అబ్బో, వీటిలో ఎన్నున్నాయా? ఫాస్ట్ ఫుడ్డే కాదు భయ్యా, మీరు కూడా చాలా ఫాస్ట్గా చెప్తున్నారు. వీటిలో ఏది ఫాస్ట్గా వస్తుందో అది తీసుకోండి.
డన్ భయ్యా.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఇదేంది భయ్యా?
మంచినీళ్ళు భయ్యా, మా దగ్గర చాలా ఫాస్ట్ వస్తుంది ఇదే.
ఆహా,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఓహో, మామూలుగా లేదుగా వ్యాపారం.
Thanks భయ్యా.
ఓకే ఓకే, ఒక చికెన్ ఫ్రైడ్ రైస్ భయ్యా.
ఫాస్ట్గా.
ఇలాంటి వాళ్ళు రోజుకో ముగ్గురు వస్తే మన హోటల్ కలకల్లాడిపోద్ది.
ఫాస్ట్గా టైం లేదు. ఓ
షాక్ అయ్యావా?
ఏంటి మరి ఇంత ఫాస్ట్గా తిన్నాడా?
భయ్యా ఓ వెజ్ నూడిల్స్ ఏవా?
ఓకే భయ్యా.
స్పైసీ.
ఓకే ఓకే భయ్యా.
టేస్టింగ్ సాల్ట్ తగ్గించు.
Okay okay.
Hello, ఎంత టైం పడుతుంది భయ్యా?
ఒక 10 నిమిషాలు పడుతుంది భయ్యా.
భయ్యా అదొకటి ఇవా? బాగుంది భయ్యా.
Thank you భయ్యా.
అగో అమ్మకి. టేస్ట్ బాగుంది భయ్యా. అల్లం వేసి చేసావా?
అవును భయ్యా.
బాగుంది.
సరే సరే,
బాగుంది. ఆ చివరిది ఇవ్వు.
అది చికెన్ భయ్యా.
ఇవ్వు భయ్యా టేస్ట్కి. నీకు పెద్ద ఆర్డర్ ఇస్తాను భయ్యా, ఓ 4-5 పీసులు ఇవ్వు.
భయ్యా నూడిల్స్ పార్సల్ చేసే తినలేములే.
పెళ్లిలో తద్దిన మంత్రాలు చదివేవాడి మొహంలా మొహం చూడు, పోతావు రే, నాశనం అయిపోతావు.
భయ్యా.
ఆనియన్స్ నిమ్మకాయ ఆ చిన్న ముక్క ఇవ్వా చివర్లో ఇవ్వు భయ్యా, నీ దగ్గర రావద్దా?
ఏసా ఏసా భయ్యా, ఏసా భయ్యా.
ఇగో ఆ ఎర్రగా కాలింది ఇవ్వు.
మహానుభావుడు ఇంకోసారి ఇలా విచిత్రమైన చేష్టలు చేస్తూ కనపడ్డాడంటే నాకు నిజంగానే పిచ్చెక్కుతుంది.
వీడి ప్లేట్ నూడిల్స్కి 2 ప్లేట్లు మంచూరియా అనమాట.
వస్తానులే. ఆ మాయా, ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్తున్నాను రా.
అమ్మో ఈడొస్తున్నాడేంటి?
నేను మంచూరియా తిన్నాను కదా ఓసిగా, మళ్ళీ వెళ్ళి సరదా తినేద్దామని.
అర్జెంటు దాపెట్టేయాలి. లోపల లోపల లోపల.
హాయ్ భయ్యా, ఓ వెజ్ నూడిల్స్ చేయవా?
హాయ్. ఓకే భయ్యా.
ఏం లేవేటి భయ్యా?
భయ్యా.
ఆ పైన ఐటమ్స్ ఉండాలి, ఏం లేవేటి?
అయ్యా భయ్యా, అంటే నాన్ వెజ్ మంచూరియా అన్నీ తీసాం భయ్యా. నూడిల్స్ ఒకటే భయ్యా, వెజ్ నూడిల్స్ మాత్రమే. మీకు కావాలంటే చెప్పండి, పచ్చి నూడిల్స్ ఇస్తాను.
ఆహా వద్దొద్దు.